Tamam. da, Ben de diyeceğim. Tamam. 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 ఈరోజు మూడు మండలాలకు సంబంధించి మెట్పల్లి టౌన్ మరియు మల్లాపురి బ్రాహ్మణపట్నం మెట్పల్లి రూరల్ సంబంధించి పద్మశాలి మీటింగ్ ఇక్కడ మెట్పల్ వాసే గార్డెన్లో చేయడం జరిగింది ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా గవర్నీయులు రమణ గారు మన తూర్పుల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గారు అటెండ్ అయ్యారు మనకు సంబంధించిన ఏదైతే పద్మశాలీల సమస్యల మీద కూడా చర్చించడం జరిగింది వారు తప్పకుండా ఈ ఎలక్షన్ తర్వాత ఏమున మన సమస్యలు ఏమున్నా తీస్తామని చెప్పి వారు హామీ ఇచ్చింద్రుల పెద్దల ఎమ్మెల్సీ రమణ రమణ గారు ఇక్కడ పద్మశాలీ కుల బాధవులందరికీ అందరికీ పేరు పేరు నమస్కారం మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యే గెలవడము మళ్ళీ మిమ్మల్ని మీ అందరు ఆశీర్వదించి బాజీరెడ్డి గారికి సపోర్ట్ చేయడానికి నిర్ణయించుకున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ ఒకసారి మన గుర్తు మీద ఓటేసి బాజీరెడ్డి గారిని ఆశీర్వించి కోరుతున్నాం గౌరవ సహసభ్యులు సంజయ్ గారు సోదరు ప్రభాకర్ గారు రాజారాం గారు గౌరవ కుటుంబశాలి పెద్దలందరికీ నమస్కారాలు మెట్టుపల్లి పట్టణం పెట్టుపల్లి మండలం విప్రయపట్నం మల్ల ప్రతి వచ్చినటువంటి పద్మశాలి ముఖ్యులతోని సంఘపెద్దలతోని జరిగింది కేసీఆర్ గారి నేతృత్వంలో తెలంగాణ ఉద్యమ సమయంలో కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ పద్మశాలి జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఒకసారి మరణం చేసుకొని ఉన్నటువంటి సమస్యలు మరి వాటిని ఎమ్మెల్యే గారి దృష్టిలో అదేవిధంగా ఖర్చు పెట్టినటువంటి వాటిని పరిష్కరిపేస్తున్నటువంటి హామీ కూడా జరిగింది కేసీఆర్ గారు పదే పదే చెప్తున్న అంశం పద్మశాలీలను రాజకీయంగా ఆర్థికంగా అన్ని రంగాలలో అభివృద్ధి విధంగా నేను తోడ్పడినా రాబోయే కాలంలో కూడా మరింత తోడ్పడతాను అనేటువంటి మాట వరిచిందని ఇతను వివరించినప్పుడు ప్రతి ఒక్కరు ఇతరులు విద్యాసాగర్ రావు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా అక్కడ సంజయ్ గారిని ఒక్కసారి అదేవిధంగా నన్ను ఒకసారి ఎంపీగా పెద్దలు కేసీఆర్ గారు మూడు సార్లు ఎంపీగా అదేవిధంగా కవిత ఒకసారి ఎంపీగా ఇచ్చినటువంటి ఈ ప్రాంతం మేమందరం అందరం కూడా మొట్టమొదటి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళం తెలంగాణ రాష్ట్రం రావాలనుకున్నటువంటి వాళ్ళం తెచ్చుకున్న రాష్ట్రాన్ని కేసీఆర్ నేతృత్వం అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసుకున్నటువంటి వాళ్ళం ప్రధానంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి బీడీ కార్మికులు ప్రభుత్వంకి వెళ్ళి ఎలాంటి సహాయం లేనటువంటి వాళ్ళకు మొట్టమొదటిసారిగా భారతదేశంలోనే ఈడీ కార్మికులకు పెంచనిచ్చేటువంటి కార్యక్రమాన్ని వారు స్వీకరించుకున్న కనుక మేము ఎప్పుడు మరో మాట టీకేదారులు అందులో ఉండే అనుబంధ కార్మికులకు కూడా ఇచ్చితో పాటు చేనేత పరిశ్రమను వస్త్ర పరిశ్రమ గొరిచరించడం వల్ల దాదాపు లక్ష యాభై వేల మంది వారి జీవనోపాధి ఒక భద్రత ఏర్పడ్డది ఈ మధ్యలోనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి మళ్ళీ ఆత్మహత్యల కోల్సాలు ప్రారంభమైన కనుక వాటిని అరికట్టించాలన్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తేవాలన్నా వారు బిఆర్ఎస్ పార్టీ దండగా ఉంటున్నటువంటి మాట సందర్భంగా వారందరూ కలిసి మాట్లాడడం చాలా సంతోషం ఏదేమైనా కానీ ఎప్పుడు ఏ అవసరం ఉన్నా అర్ధరాత్రులైన అపరాత అయినా కానీ ఎమ్మెల్యే గారు కుల పెద్దలు మేము అందరం ఇంకా అందుబాటులో ఉంటామని చెప్పని తెలియదు ధన్యవాదాలు